Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, అసలు మీ పర్సన్ మనసులో మీకంటూ స్థానం ఉందా లేదా, ఉంటే అది ఎలాంటిది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Three of Wands, Ace of Wands, the Emperor, Three of Cups, Two of Swords, the Tower card, the Magician, Four of Cups, Six of Wands, Four of Swords, Page of Cups, Two of Cups, Nine of Cups, the Empress, Queen of Cups, bottom of the deck Seven of Pentacles, Ace of Cups, Ten of Pentacles, Judgment card. Okay.
కార్డ్స్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి, చాలా యాక్యురేట్గా వచ్చాయి అన్నమాట. కార్డ్స్ అన్నీ కూడా చూసారు కదా, ఏస్ ఆఫ్ కప్స్ అన్నీ కూడా కప్స్ వచ్చాయి. అంటే చాలా ఎమోషనల్గా మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నట్టు మనకి తెలుస్తుంది. అలాగే ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ మీ విషయంలో అయితే the emperor లాగా అయితే బిహేవియర్ చేశారనమాట. అంటే చాలా ఈగో పర్సన్, అలాగే స్టబన్, ప్రాక్టికల్, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారు. బట్ మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఇక్కడ చూసారు కదా, the emperor, queen of cups, the empress, అంటే ఇక్కడ కపుల్స్ కార్డ్ వచ్చిందనమాట. అంటే మీరు మదర్ నేచర్తో చాలా కేరింగ్తో మీ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్గా, అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో మీరు ఉండి మీ పర్సన్పై మీరు అన్కండిషనల్ లవ్తో ఉన్నారు. చూసారు కదా ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్. బట్ మీ పర్సన్ మీ విషయంలో ఈగో, స్టబన్, ప్రాక్టికల్ ఈ విధంగా ఉన్నారనమాట. అంటే ఎప్పటికప్పుడు మీ రిలేషన్లో తన మొండితనం అనేది చూపించడం కానీ, ప్రాక్టికల్గా ఆలోచించడం కానీ, అంటే ఎమోషనల్గా ఆలోచించకుండా ప్రాక్టికల్గా ఆలోచించడం కానీ, తను మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టినా మీ ఈగో అనేది ఈ వ్యక్తి హర్ట్ చేసినా పర్వాలేదు, బట్ మీరు ఈ వ్యక్తి ఈగో అనేది హర్ట్ చేయకూడదు అనమాట. ఆ విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ అనేది ఫాస్ట్లో ఉండేది. ఇక్కడ మీ వైపు నుంచి చూస్తే మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా కేరింగ్గా ఉన్నారు, చాలా జెన్యున్గా ఉన్నారు. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ విషయంలో. బట్ ఈ వ్యక్తి అయితే the ఎంపరర్లా బిహేవియర్ చేశారనమాట. అంటే ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా మీ రిలేషన్లో మీ పర్సన్ అయితే ఈ విధంగా బిహేవియర్ చేశారు. ఇక్కడ ఏజ్ వరకు వచ్చేసరికి ఇక్కడ 35, 45, 50 ఇయర్స్ వాళ్ళైతే కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మ్యారీడ్, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ అన్మ్యారీడ్స్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఏజ్ వచ్చేసరికి 18, 20, 25, 30, 35 ఈ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఫాస్ట్లో ఎప్పుడు కూడా మీ రిలేషన్ విషయంలో మీరే మీ పర్సన్కి బెండ్ అయి ఉండేవారు అనమాట. అపాలజీ అనేది చెప్పేవారు.
మీ ఈగో అనేది చూపించాలి మీ పర్సన్ విషయంలోని అని మీరు ఎప్పుడు కూడా ఆలోచించేవారు కాదనమాట. మీ పర్సన్ తప్పు చేసినా కూడా, అంటే తనదే తప్పు అయినప్పటికీ కూడా మీరే అపాలజీ చెప్పేవారు, మీరే రిక్వెస్ట్ చేసుకోవడం, ప్రాధేయపడడం. మళ్ళీ ఏదైతే రిలేషన్ ఉందో, అంటే ఇక్కడ సడన్గా మీ పర్సన్ బ్రేకప్ చేశారో ఆ రిలేషన్ని మళ్ళీ మీరు ఏదో ఒక రకంగా న్యూ బిగినింగ్ చేసుకోవడం, అంటే స్టార్ట్ చేసుకోవడం. మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీ పర్సన్తో షేర్ చేసుకుని ఈ వ్యక్తిని కన్విన్స్ చేసుకుని బ్రతిమలాడుకుని మళ్ళీ మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయ్యేలా చేసుకోవడం. అంటే ఎక్కువగా పాస్ట్లో మీ రిలేషన్ అస్తమాను కూడా బ్రేకప్ అవుతూ ఉండేదన్నమాట. మీ పార్ట్నర్ బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, అంటే మీరు రిక్వెస్ట్ చేసుకుంటే అన్బ్లాక్ చేయడం, సడన్గా బ్రేక్ చేయడం, మీతో మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టడం, మళ్ళీ మీరు బ్రతిమలాడుకుంటే మళ్ళీ మీతో మాట్లాడడం, ఈ విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ అనేది ఉండేదనమాట. అంటే ఇక్కడ మీ రిలేషన్లో మీరే ఎక్కువగా ఎఫర్ట్స్ అనేవి పెట్టేవారు, మీరే ఈ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ట్రై చేసేవారు అనమాట. అంటే మీరు ఒక స్టెప్ అనేది తీసుకోకుండా ట్రై చేయకుండా ఉంటే కనుక ఈ రిలేషన్ అనేది బ్రేకప్ అయిపోయి ఉంటుంది పూర్తిగా. అంటే తను ఎప్పుడైతే మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేశారో అక్కడితోటే ఆగిపోను అనమాట. బట్ మీరు చాలా వరకు కొన్నాళ్ళ వరకు మీరైతే మళ్ళీ ఈ రిలేషన్ అనేది స్టార్ట్ చేయించడం కానీ, మీరు రిక్వెస్ట్ చేసుకోవడం కానీ, ఈ విధంగా తనని క్షమించమని అడగడం, అంటే తప్పు మీది కాకపోయినా కూడా, అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు కదా, అంటే మిమ్మల్ని దూరం పెట్టేస్తారు, ఇక్కడితో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది ఈ విధంగా అనుకుని మీరైతే మళ్ళీ మీ పర్సన్ని అపాలజీ అడిగేవారనమాట. అంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయేవారు. మీ పర్సన్ మిమ్మల్ని మీ రిలేషన్ని ఎప్పుడైతే బ్రేక్ చేశారో ఎక్కువగా మీ రిలేషన్ అనేది ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నట్టు పాస్ట్లో కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మీరే మీ పర్సన్కి ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ మీ అన్కండిషనల్ లవ్ అనేది ఎక్కువగా మీ పర్సన్ వైపు ఉన్నట్టయితే మీ పర్సన్ని మీరు ఎక్కువగా కేరింగ్ చేసి తనపై ఎక్కువగా మీరు ఆ కేరింగ్ అవ్వచ్చు, ఆ ప్రయారిటీ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు ఎక్కువగా తనకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ రిలేషన్లో మీ పర్సన్ అయితే మిమ్మల్ని డామినేట్ చేసేవారు అనమాట. ఇక్కడ తనది ఎంపరర్ బిహేవియర్ కదా. ఇక్కడ వ్యాన్స్ వచ్చింది, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట.
మీరు ఈ విధంగా మీ రిలేషన్ని కాపాడుకుంటూ, అంటే మీరే ఎఫర్ట్స్ అనేవి పెడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నా కూడా ఈ వ్యక్తి తన ప్రాక్టికల్ మైండ్ సెట్తో వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళడం కూడా కనిపిస్తుంది. ఇక్కడ 4 ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీరు ఉండగా వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, అలాగే ఇక్కడ ఫ్యామిలీ గురించి మీ రిలేషన్ అనేది పూర్తిగా బ్రేకప్ చేయడం కానీ అది కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవైనా చిన్న చిన్న డిస్కషన్స్ జరిగినప్పుడే మీ పర్సన్ మీ రిలేషన్ అనేది ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టేవారు. అంటే అస్తమాను బ్రేక్ చేస్తూ ఉండేవారు అనమాట. అలాంటిది ఎప్పుడైతే తన లైఫ్లోకి వేరే పర్సన్ వచ్చారో కొత్తగా, ఆ పర్సన్ వైపు మీ పర్సన్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది పెరగడం వల్ల, అలాగే ఇక్కడ తన ఫ్యామిలీ మాటలు వినడం కానీ, ఈ వ్యక్తి తన స్వార్థం చూసుకుని తన కెరియర్ గురించి ఆలోచించుకోవడం కానీ జరిగింది కదా. ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇలా ఉండడం వల్ల తన లైఫ్లో తనైతే గ్రోత్ చూసుకోవాలి. ఇక్కడ కెరియర్ పరంగా తనది లైఫ్ అనేది ఆగిపోకూడదు, గ్రోత్ అనేది ఉండాలి అని ఆలోచించి ఈ వ్యక్తి అయితే మీ రిలేషన్ని బ్రేక్ చేశారనమాట. అంటే ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ గురించి, కొంతమంది వేరే అదర్ పర్సన్ మీ లైఫ్లోకి అంటే మీ ఇద్దరి మధ్యన ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళ వల్ల మీ రిలేషన్ అనేది మీ పర్సన్ అయితే సడన్గా బ్రేక్ చేశారనమాట. అంటే ఇక్కడ మీరైతే మీ పర్సన్ ఎప్పుడు బ్రేక్ చేసి మళ్ళీ ఆ రిలేషన్ అనేది ఏదో ఒక రకంగా కంటిన్యూ చేసేవారు కదా, నేను రిక్వెస్ట్ చేసుకుని బ్రతిమలాడితే ఆ విధంగానే చేస్తారు అనే ఆలోచనలో మీరైతే ఉండిపోయారు. ఈ వ్యక్తి పూర్తిగా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు అని చెప్పి మీరైతే అనుకోలేదనమాట, ఊహించను కూడా ఊహించలేదు. కానీ ఈ వ్యక్తి పూర్తిగా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి మిమ్మల్ని దూరం పెట్టారనమాట. అంటే ఇక్కడ తన స్వార్థం అనేది చూసుకున్నారు. మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చింది కదా, అంటే ఇక్కడ ఇదంతా కూడా మీ ఎమోషన్స్ అన్నమాట. అంటే మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి మీరు. బట్ మీ పర్సన్ అయితే the emperor లాంటి వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ 10 of pentacles, 7 of pentacles, ఈ పెంటికల్స్కి సంబంధించింది అంతా కూడా మైండ్ సెట్ మీ పర్సన్దే. అంటే ఈ వ్యక్తి మనీ మైండెడ్, అలాగే ఇక్కడ ప్రాక్టికల్ పర్సన్ అనమాట. దానివల్ల చాలా ఈజీగా మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు ఈ వ్యక్తి. మీ రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేసేసారు. బట్ మీరు ఆ బాధ నుంచి ఏదైతే మీ రిలేషన్ని బ్రేక్ చేశారో ఆ బాధ నుంచి అయితే మీరైతే బయటకు రాలేకపోయారనమాట. చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే మీరు మామూలుగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి మీరు. అంటే మీరు ఎక్కువగా ప్రాక్టికల్గా ఆలోచించేవారు కాదనమాట. ఏ విషయానికైనా కూడా మీరు ఫాస్ట్గా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. బట్ ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి అనమాట. అంత తేడా ఉంది మీ ఇద్దరి విషయంలోని. బట్ మీరు ఎప్పుడైతే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో మీరు ఆ బాధను అనేది కంట్రోల్ చేసుకోలేకపోయారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కూడా దూరం పెడుతూ ఉన్నా కూడా మీరు తనకి ఆ లవ్ అనేది ఇస్తూనే ఉండేవారు. అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తూనే ఉండేవారు అనమాట. ఆ కేరింగ్ అంటే ఇక్కడ మదర్ నేచర్, అమ్మ ప్రేమ ఏ విధంగా ఉంటుందో ఆ ప్రేమని మీరు ఇస్తూనే ఉండేవారు. బట్ ఆ వ్యక్తి తెలుసుకునేవారు కాదనమాట. అంటే ఇక్కడ మీ తప్పు లేకపోయినా మీరు మీ పర్సన్కి అపాలజీ చెప్పి మీరు మీ పర్సన్పై అన్కండిషనల్గా ఆ లవ్ అనేది చూపించినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారనమాట. చాలా ఈజీగా తీసుకున్నారు మీ ప్రేమని, మీ కేరింగ్ని కూడా ఈ వ్యక్తి పాస్ట్లోని. అంత ఎమోషనల్గా మీరు మీ పర్సన్కి కనెక్ట్ అయిపోయి ఉన్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని పూర్తిగా కన్ఫ్యూజనెస్లో వదిలేశారనమాట. ఇక్కడ 2 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ఇక్కడ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే ఇక్కడ మీ ప్రేమని, మీ కేరింగ్ని ఈ వ్యక్తి అయితే చూడలేకపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కళ్ళకి గంతలు కట్టి ఏ విధంగా ఈ వ్యక్తి ఉన్నారో ఆ విధంగా మీ ప్రేమని, మీ కేరింగ్ని చూడలేక మిమ్మల్ని కన్ఫ్యూజనెస్లో వదిలేసి ఈ వ్యక్తి అయితే తన కోసం తనైతే ఆలోచించుకునేవారు. ఈ వ్యక్తి మీకు అంత ప్రయారిటీ అనేది పాస్ట్లో ఇవ్వలేదు ఈ వ్యక్తి అయితే. అంటే ఇక్కడ మీరు మీ పర్సన్ మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేశారు, బట్ మళ్ళీ దాన్ని న్యూ బిగినింగ్ చేస్తారు అనే నమ్మకంతో ఎక్కువగా ఉన్నారనమాట. అంటే మీరు మీ పర్సన్ విషయంలో చాలా పాజిటివ్గానే ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా ఈ వ్యక్తి విషయంలో నెగిటివ్గా ఆలోచించలేదు. ఎందుకంటే పాస్ట్లో కూడా చాలా టైమ్స్ మీ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఈ వ్యక్తి అయితే సడన్గా బ్రేకప్ చేయడం, మళ్ళీ మీరు రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని న్యూ బిగినింగ్ అంటే మళ్ళీ మీతో షేర్ చేసుకోవడం, మళ్ళీ మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వడం, ఈ విధంగా ఉండేది కదా. సేమ్ అదే విధంగా ఈ వ్యక్తి చేస్తారు కదా అనే ఆలోచనలో మీరు ఉన్నారు. కానీ ఈ వ్యక్తి పూర్తిగా ఎండ్ చేసేసారనమాట. పూర్తిగా మీకు ఈ వ్యక్తి రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారా, ఎండ్ చేసేసారా అనేది తెలియకుండా మీరైతే కన్ఫ్యూజనెస్లోకి వెళ్ళిపోయారు మీ రిలేషన్ విషయంలోని. బట్ ఇప్పుడు మీ పర్సన్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ బిహేవియర్, వాళ్ళు మాట్లాడే విధానం ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకి మీకు ఉన్న ఆ తేడా ఏంటి అనేది ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. మీరు ఏంటి అనేది ఈ వ్యక్తికి బాగా తెలుసు అనమాట.
అంటే ప్రాక్టికల్గా ఆలోచించినా కూడా పాస్ట్లో ఈ వ్యక్తి మీ ప్రేమ ఏంటి, మీ కేరింగ్ ఏంటి అనేది ఈ వ్యక్తికి తెలుసు, కానీ బయట పడలేదనమాట. ఎందుకంటే ఇక్కడ మీ గురించి ఆలోచిస్తే మీ లవ్ అనేది ఈ వ్యక్తికి అర్థమైనట్టు బిహేవియర్ చేస్తే మీతో తనైతే ప్రాక్టికల్గా ఆలోచించలేరు. తన కెరియర్ గురించి ఇక్కడ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది ఇవ్వలేరు, అంటే వాళ్ళు చెప్పినట్టు వినలేరు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీరు ఏంటి, ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తికి అయితే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మీరు చూపించిన ఆ ప్రేమ ఏదైతే ఉందో అది ఎవరు కూడా చూపించలేరు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో మీ ఈగో అనేది చూపించలేదన్నమాట. అన్కండిషనల్గానే ఉన్నారు, మీరు చాలా జెన్యున్గానే ఉన్నారు ఈ వ్యక్తి విషయంలోని. ఎప్పుడు కూడా మీ స్వార్థం అనేది చూసుకోలేదు. అందుకనే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీరు మీ ప్రేమ ఏంటి అనేది బాగా తెలుసుకుంటున్నారనమాట. అంటే తన లైఫ్లో ఇప్పటి వరకు ఎవరినైనా చూసినా కూడా ఇక్కడ వేరే పర్సన్స్ ఉన్నారు కదా ఇన్వాల్వ్ అయ్యి మీ రిలేషన్లోని మీ ఇద్దరి మధ్యన వాళ్ళ బిహేవియర్ ఏంటి, మీరు ఏంటి అనేది ఈ వ్యక్తి తెలుసుకుని అందరిలో కూడా మీరు చాలా జెన్యున్ పర్సన్, మీరు చూపించే ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ అనేది స్వార్థం ఉండదు, మీకు ఈగో అనేది ఉండదు అని చెప్పి ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలోని మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అనేది మీ పర్సన్ మనసులో ఏర్పడింది. ఎందుకంటే మీలాంటి వ్యక్తి ఈ వ్యక్తికి ఎక్కడ వెతికినా కూడా దొరకరనమాట, ఎక్కడా కూడా కనబడరు మీలాంటి వ్యక్తి. బట్ ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తికి అలాంటి వారు ఎవరు కూడా కనబడలేదు. ఇక్కడ పాస్ట్లో మిమ్మల్ని వద్దు అని చెప్పి వెళ్ళిపోయి, అంటే మీ రిలేషన్ అనేది బ్రేకప్ చేసి వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో వాళ్ళ దగ్గర కూడా మీరు చూపించే ప్రేమ అనేది ఈ వ్యక్తికి అయితే కనిపించలేదన్నమాట. అందుకనే ఇప్పుడు తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా తన మనసులో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో పాస్ట్లో అది ఈ వ్యక్తి అయితే మర్చిపోలేకపోతున్నారనమాట.
ఇంత అన్కండిషనల్గా లవ్ చేసే వ్యక్తులు కూడా ఉంటారా? ఇంత అన్కండిషనల్గా లవ్ చేసే పర్సన్ నా పాస్ట్ పర్సన్ అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారు. మీలాంటి పర్సన్ ఎక్కడా కూడా ఉండరు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మీలాంటి పర్సన్ని మిస్ చేసుకోవడం తను అన్లక్కీ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. చాలా సఫర్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ ఎంత ఆలోచించకూడదు అని అనుకున్నా కూడా మీ మంచితనం ఏంటి, మీ ప్రేమ ఏంటి, అదంతా కూడా గుర్తొస్తూనే ఉంటుందన్నమాట ఈ వ్యక్తికి. అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్తో ఏ విధంగా ఉండేవారో అవన్నీ కూడా మీ పర్సన్కి కనిపిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. అవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. మీ ఇద్దరి మధ్యన జరిగాయి, మీరు చూపించిన కేరింగ్ ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తూనే ఉంటున్నాయి. దానివల్ల మీ పర్సన్ మనసులో మీరంటే ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఏర్పడింది. మీలాంటి వ్యక్తితో ఉంటేనే కదా తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉంటుంది. 3 ఆఫ్ కప్స్ అని ఇప్పుడు ఈ వ్యక్తి అయితే తెలుసుకున్నారనమాట. చూసారు కదా, అన్నీ కూడా new beginning cards. 3 of cups మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి ఈ విధంగా హ్యాపీగా ఉండాలి, మీతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉండును, ఈ విధంగా ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తే ఏ విధంగా ఉంటుంది? అన్కండిషనల్ లవ్ ఏదైతే ఉందో మీ అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి అయితే మర్చిపోలేకపోతున్నారనమాట. మీరు చూపించిన ప్రేమ అనేది ఈ వ్యక్తి అయితే మర్చిపోలేకపోతున్నారు. మీరు మీ పర్సన్ విషయంలో చూపించిన ఆ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటకు రాలేకపోతున్నారనమాట. సడన్గా ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా ఒక మ్యాజిక్ జరిగి మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది, మీతో ఉంటే తన లైఫ్ అంతా కూడా ఇలా ఎమోషనల్గా అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, అంతా కూడా విస్ఫుల్మెంట్ ఉంటుంది తన లైఫ్ అనేది అని ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఎందుకంటే ఎవరినైనా కూడా కోల్పోతేనే వాళ్ళ వాల్యూ అనేది తెలుస్తుంది. మీలాంటి అన్కండిషనల్గా లవ్ చేసే వ్యక్తి జెన్యున్ పర్సన్. ఇలాంటి పర్సన్ ఎప్పుడైతే ఈ వ్యక్తి మిస్ చేసుకున్నారో ఇప్పుడు వాటి విలువ ఏంటి అనేది ఈ వ్యక్తికి అయితే తెలిసిందనమాట. ఎందుకంటే మీలాంటి లవ్ అనేది ఈ వ్యక్తికి ఎక్కడ వెతికినా ఎవరిలో చూసినా కూడా ఎవరిలో కూడా కనబడలేదు. దానివల్ల మీరు ఎంత ప్రత్యేకమైన వారు అనే విషయం ఈ వ్యక్తికి అర్థమైందనమాట.
ఇప్పుడు తన మనసులో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే ఆరాధిస్తున్నారు. కార్డ్స్ అన్నీ కూడా చాలా యాక్యురేట్గా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయన్నమాట. అన్నీ కూడా న్యూ బిగినింగ్ కార్డ్స్. మీ పర్సన్ అయితే ఒక్కసారి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది ఉంటే కనుక ఇక్కడ మజిషియన్ కార్డు అంటే ఏదైనా మ్యాజిక్ జరిగితే మీ లైఫ్లోకి రావాలి. ఈ విధంగా సెలబ్రేషన్స్ అంటే మీతో హ్యాపీగా గడపాలి లైఫ్ అనేది. మీతో ఉంటేనే తన లైఫ్ అనేది ఈ విధంగా గ్రోత్ ఉంటుంది, విస్ఫుల్మెంట్ ఉంటుంది. తను అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. అంటే తను ఎమోషనల్గా ఏవైతే మీ విషయంలో ఫీల్ అయ్యారో, ఏవైతే తెలుసుకున్నారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో the emperor లాగా అయితే బిహేవియర్ చేశారు కదా, అంటే తను ఏమి కూడా మీ విషయంలో ఎమోషనల్గా ఫీల్ అవ్వలేదు. మీకు ఆ ఎమోషన్స్ని, మీకు ఆ బాండింగ్, మీకు ఆ లవ్ని చూపించలేదన్నమాట. ఈ వ్యక్తి ప్రాక్టికల్గానే ఉండేవారు. అంటే ఎప్పుడు కూడా మీరు ప్రేమ ఇవ్వడమే కానీ మీ పర్సన్ నుంచి ఆ ప్రేమ అనేది మీకు దొరికేది కాదనమాట పాస్ట్లోనే. ఇప్పుడు అవన్నీ కూడా మీకు ఇవ్వాలి, మీతో షేర్ చేసుకోవాలి, మీతో అన్కండిషనల్గా ఈ వ్యక్తి అయితే లవ్ని స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. చాలా పాజిటివ్గా వచ్చాయి. ఈ వ్యక్తి ఛాన్స్ దొరికితే కనుక మీ లైఫ్లోకి రావాలి అని ఈ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నారనమాట ఆ ఛాన్స్ కోసం. ఎందుకంటే ఇక్కడ తన చేతుల్లో లేదు, దేవుడి పైన భారం వేశారు ఈ వ్యక్తి. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఆ ఛాన్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్ అయితే మీ పర్సన్. చూస్తున్నారు కదా, 3 ఆఫ్ కప్స్. అంటే తనకి ఒక అవకాశం అనేది కల్పించమని మీ పర్సన్ అయితే దేవుణ్ణి మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. ఏదైనా ఒక మెరాకిల్ అనేది మీ లైఫ్లో జరగాలి, మ్యాజిక్, మళ్ళీ మీరిద్దరూ కూడా కలవాలి, ఆ అవకాశం అనేది రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. The magician card చూసారు కదా, పాజిటివ్ ఎనర్జీ. అంటే మీ గురించి మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారనమాట. తనకి అవకాశం దొరికితే మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారనమాట. కన్ఫామ్గా మీ పర్సన్ అయితే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ కోసం ఈ వ్యక్తి అయితే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి డిసిజన్ అనేది తీసుకున్నారు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎందుకంటే మిమ్మల్ని మిస్ చేసుకోవడం తనే అన్లక్కీ పర్సన్, మీలాంటి పర్సన్ మిస్ చేసుకోవడం వల్ల తను అన్లక్కీ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, చాలా పాజిటివ్గా యాక్యురేట్గా వచ్చాయి కార్డ్స్.
అలాగే మీ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటనేది కూడా తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, మనకి స్టార్టింగ్ కార్డ్ అదే వచ్చింది. నేను చాలా అన్లక్కీని, ఇలాంటి పర్సన్ మిస్ చేసుకున్నాను. చూసారా ఎంత యాక్యురేట్గా వచ్చాయో మెసేజ్ కూడా మనకి. నిన్ను వదిలి నేను చాలా తప్పు చేశాను, నన్ను మన్నించవా. చెప్పాను కదా, మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలని అనుకుంటున్నారని. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి తన్ని తనైతే బంధించుకుంటున్నారంట. మీ దగ్గరికి రావాలని ఉన్నా రాలేకపోతున్నారంట. అంటే ఆ ఛాన్స్ అనేది ఈ వ్యక్తికి అయితే దొరకట్లేదు. అందుకని ఇక్కడ ఈ వ్యక్తి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారనమాట. తన చేతుల్లో లేదు, అవకాశం అనేది కల్పించమని. మీ పర్సన్ అయితే మీ గురించి 24/7 ఆలోచిస్తూనే ఉంటున్నారంట. మీతో మాట్లాడాలని ఉంది అని చెప్పి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే ఏంజల్స్ మెసేజెస్ కూడా చెక్ చేయొచ్చు. మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు ఈ వ్యక్తి విషయంలో. ఎస్, ఈ వ్యక్తి అయితే వస్తే కనుక మిమ్మల్ని అయితే యాక్సెప్ట్ చేయమంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి రాగానే మీ లైఫ్ అనేది ఈ విధంగా బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది మీ లైఫ్లో మీరైతే చూడబోతున్నారనమాట. Let go. అంటే ఫాస్ట్లో ఏ విధంగా మీ రిలేషన్ ఉందో ఆ విధంగా అయితే ఉండదనమాట. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత బెటర్గానే ఉంటుంది మీ రిలేషన్ అనేది, మీ లైఫ్ అనేది. ఎందుకంటే పాస్ట్లో ఏ విధంగా బిహేవియర్ చేశారో మీ పర్సన్ ఇప్పుడు ఆ విధంగా అయితే బిహేవియర్ చేయరు అని మనకి ఏంజల్స్ కూడా చెప్తున్నారనమాట. యాక్షన్, మీ పర్సన్ అయితే యాక్షన్ అయితే తీసుకుంటారు కన్ఫామ్గా. మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి రాబోతున్నాయి అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇలాంటి జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకుని I claim it అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ పాజిటివ్ ఎనర్జీని అంతటిని కూడా మీరు క్లైమ్ చేసుకోండి. మీ లైఫ్లోకి ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా రావాలి అని చెప్పి మీరైతే తప్పకుండా క్లైమ్ చేసుకోండి. యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి.
ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.